సిద్ది మొబైల్ సెంటర్, పిట్సెట్ రోడ్డు, గజ్వేల్. పిట్సెట్ పోతుంటే లెఫ్ట్ సైడ్ ఉంటది. సిద్ది మొబైల్ సెంటర్ లోపలికి పోతున్నా. ఇక ఏమేమి ఆఫర్లు ఉన్నాయి, ఏం కథ, ఇక అడుగుదాం. ఇక ఇగో మస్తు మంది పబ్లిక్ వచ్చిర్రు. ఇగో చూడు, ఆయన్నే ఓనరు. అగో మొబైల్స్ ఉన్నాయి, ఆ ఆ, పౌచీలు ఉన్నాయి, ఆ, చార్జర్లు ఉన్నాయి, ఇక అన్ని ఉన్నాయి. ఇక రర్రి తీసుకోరి. సిద్ధి మొబైల్, ఆ పిట్సెట్ రోడ్డు, గజ్వేల్. ఇగో ఏమన్నా పబ్లిక్ వస్తురా, వస్తూనే ఉంటారు, ఇక కొంటనే ఉంటారు మొబైల్స్. అన్ని రకాల మొబైల్స్ ఉన్నాయి. ఆ సూడూరి కనబడుతున్నాయి కదా. సిద్ధి మొబైల్ సెంటర్ రా, మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి. E M I zero down payment. రర్రి తీసుకోరి, మీకు నచ్చిన ఫోన్ తీసుకోరి. నాగరాజు సోమి ఇన్స్టాగ్రామ్ ఫాలో గారి. ఇక ఉంటా మరి, కలుద్దాం.